హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో సగ్గుబియ్యం క్యారెట్తో payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోనికి హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని కొంచెం వాటర్ పోసుకొని ఒక అరగంట పాటు నాననివ్వాలి. తర్వాత క్యారెట్ని తీసుకుని పీల్ ఆఫ్ చేసుకుని తురిమి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దానిలోనికి కొన్ని జీడిపప్పులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఈ రెండిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లోనికి తురిమి పెట్టుకున్న ఒక గ్లాస్ క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని క్యారెట్ తురుమంతా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత దీనిలోనికి నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్లు లేకుండా తీసుకోవాలి. వీటినంతా బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. దీనిలోనికి త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే క్యారెట్ ఇంకా సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో three glasses water, three glasses పాలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సగ్గుబియ్యాన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. దీనిని దేవునికి నైవేద్యంగా కూడా సమర్పించుకోవచ్చు. ఈ స్వీట్ని బెల్లంతో కానీ పంచదారతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం ఉపయోగించి ప్రిపేర్ చేశాను. ఇది ఇలా బాగా ఉడికిన తర్వాత దీనిలోనికి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు మిక్స్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం క్యారెట్ payasam రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.